మాట. కానీ ఎమ్మెల్యేలు మారడం లేదు. ఇది కూడా cm revanth reddy మాటే. పట్టించుకోవడం లేదన్న విషయాన్ని స్వయంగా cm revanth reddy చెప్పుకొచ్చారు. ఎంత చెప్పినా కొందరు ఎమ్మెల్యేలు తమ పద్ధతి మార్చుకోవడం లేదన్నారు సీఎం. ఎమ్మెల్యేలు ప్రజల్లోకి వెళ్లడం లేదని, సొంత నియోజకవర్గాల్లో పర్యటనలు చేయకుండా హైదరాబాద్కే పరిమితం అవుతున్నారని చెప్పారు. మీడియా చిట్చాట్లో ముఖ్యమంత్రి revanth reddy ప్రస్తావించిన ఈ అంశాలు ప్రస్తుతం చర్చగా మారాయి. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎందుకు సీఎం మాట వినడం లేదు? కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతోంది? కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై cm revanth reddy అసహనంతో ఉన్నారా? ఇటీవల సీఎల్పీ సమావేశం నిర్వహించారు. అక్కడ revanth reddy ఏం చెప్పారో ఏమో, ఇప్పుడు మాత్రం ఆ సమావేశంలో చెప్పిన విషయాలను ఎమ్మెల్యేలు తలకెక్కించుకోవడం లేదని వాపోయారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అయింది. ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తోంది. వాటిని సరిగ్గా ప్రచారం చేయడం లేదనే బాధలో సీఎం ఉన్నట్టున్నారు. అంటే సీఎం revanth రెడ్డికి ఎమ్మెల్యేలకు మధ్య గ్యాప్ వస్తోందా? సీఎం ఏదో చెప్పాలని అనుకుంటే ఆయన వ్యాఖ్యలతో అసలు విషయం మిస్ ఫైర్ అవుతోందా? ఇక ఈ కాంగ్రెస్ విషయానికి సంబంధించి ఏం జరుగుతుందో తెలుసుకుందాం. దీనికి సంబంధించి మరింత సమాచారం ఆయన ఎడిటర్ శ్రీకాంత్ లైవ్ లో అందిస్తారు. Srikanth, over to you.
Soni, good evening. మొత్తానికి అంటే ముఖ్యమంత్రి ఈరోజు మీడియా చిట్ చాట్ లో మాట్లాడినటువంటి మాటల్లో ఎమ్మెల్యేల పట్ల ఏమైనా కొంత అసహనం కనిపిస్తోందా? ఎమ్మెల్యేలు సిటీకే పరిమితం అవుతున్నారా? గ్రామీణ స్థాయిలో వెళ్ళట్లేదా? అసలు ఎమ్మెల్యేలు గ్రామాల్లో ఉండట్లేదా? ఇప్పటికే ఒకవైపు ప్రభుత్వం పైన ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతోంది. అండ్ మోర్ ఓవర్ తెలంగాణను గెలిపించింది, కాంగ్రెస్ పార్టీని గెలిపించిందే గ్రామీణ తెలంగాణ. సో అట్లాంటిది ఈరోజు ముఖ్యమంత్రి చిట్ చాట్ లో చేసినటువంటి కామెంట్స్ కొంత చర్చనీయాంశంగా మారాయి. సో కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలు సిటీని పట్టుకొని ఉంటున్నారా, హైదరాబాద్ని పట్టుకొని ఉంటున్నారా? సో వెళ్ళడం లేదా ప్రజల్లోకి అన్నది కొంత కనిపిస్తోంది. ప్రజల్లోకి వెళ్తే ఫేస్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు ఉన్నారా? సో ఇప్పటికీ అక్కడక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అలాంటి ఎమ్మెల్యేలు బాహాటంగానే చెప్తున్నారు, రైతు బంధు అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా వచ్చేది, ఇప్పుడు వస్తలే అని చెప్పేసి చెప్తున్నారు అని చెప్పేసి వస్తున్నారు. సో అంటే ఆ విమర్శల్ని ఎదుర్కోలేకనే ఎమ్మెల్యేలు గ్రామ స్థాయిలో నియోజకవర్గాల్లో పట్టుకొని ఉండట్లేరా? సో ఇట్లాంటి చాలా అనుమానాలు కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి ఎందుకు అసహనంగా ఉన్నారు? ఎమ్మెల్యేలు అసహనంగా ఉన్నారా? ముఖ్యమంత్రి అసహనంగా ఉన్నారా? ఈ మధ్య కాలంలో కొన్ని వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీలోని ఎమ్మెల్యేలు కొంతమంది అసహనంగా ఉన్నారు, బీఆర్ఎస్ తో టచ్ లో కూడా వెళ్లారు, కానీ కేసీఆర్ వద్దని రిజెక్ట్ చేశారు. ఎన్నికల ద్వారానే వెళ్ళాలి తప్ప పార్టీ ఫిరాయింపులు చేయకూడదని చెప్పేసి కేసీఆర్ అన్నారు అని చెప్పేసి ఈ మధ్య కాలంలో inews తో జగదీష్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్. సో ఇవన్నీ కూడా అట్లాంటి అనుమానాలకు దారితీస్తున్నాయి.
ఏం జరుగుతోంది? ఎందుకు అసహనంగా ఉన్నారు? ముఖ్యమంత్రి అసహనంగా ఉన్నారా, లేదంటే ముఖ్యమంత్రి పైన ఎమ్మెల్యేలు అసహనంగా ఉన్నారా? జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ ఏవైతే కొన్ని అంశాలను ఇవి నిన్న మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ కూడా చేసినటువంటి కామెంట్స్ ద్వారా చాలా అనుమానాలు అయితే బయటకు వస్తున్నాయి. సో ఏం జరగబోతోంది? ప్రభుత్వంలో ఏమైనా లుకలుకలు బయటపడుతున్నాయా? భవిష్యత్తులో ఎట్లా ఉండబోతోంది? ఇప్పటికే కొత్త ప్రభాకర్ రెడ్డి లాంటి నాయకులు కానీ, జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ, ఈవెన్ అంతకుముందు కేటీఆర్ కూడా అనడం జరిగింది, ఈ ప్రభుత్వాన్ని ఎవరో కూలగొడతారని చెప్పేసి భావిస్తున్నారు, ఎవరు కూలగొట్టాల్సిన అవసరం లేదు, ప్రజలే వాళ్ళు ఈపు సాఫ్ చేస్తారని చెప్పేసి మాట్లాడారు. నిన్న కేసీఆర్ కూడా అవే కామెంట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇట్లా ఈ మధ్య కాలంలో సిఎల్పి సమావేశం కూడా నిర్వహించారు. అండ్ మంత్రివర్గ విస్తరణ కూడా దీనిలో ఇంకొక అంశం ఉంది. మంత్రివర్గ విస్తరణలో చాలా మంది ఎమ్మెల్యేలు మంత్రి పదవి కోసం ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళకు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అండ్ మంత్రివర్గ విస్తరణ కూడా ఇప్పట్లో అయిద్దా లేదా అన్నది లేదు. మొన్న ఉగాది ఏప్రిల్ 3వ తారీఖు రోజే మంత్రివర్గ విస్తరణ అవుతుందన్నటువంటి ఊహాగానాలు వచ్చాయి. ఇప్పటికే ముఖ్యమంత్రి revanth reddy 40కి పైగా సార్లు ఢిల్లీకి వెళ్ళి రావడం జరిగింది. బట్ మంత్రివర్గ కూర్పు అట్లానే ఉంది. మరోవైపు రాష్ట్ర ఇన్ఛార్జ్ కూడా మారడం జరిగింది. దీపాదాస్ మున్షి తర్వాత మీనాక్షి నటరాజన్ వచ్చారు. అయినా కానీ ఇంకా పార్టీలో కొంత అసంతృప్తి, కొంత అసహనం కనిపిస్తోందా? చాలా అంశాలు, అనుమానాలు బయటకు వస్తున్నాయి. ఒకసారి మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అడిగి తెలుసుకుందాం. Sunil, good evening.
Good evening Srikanth.
Yeah Sunil, ఎట్లా చూడొచ్చు? ముఖ్యమంత్రి మీడియా చిట్చాట్ లో ఈరోజు కొన్ని వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రికి ఏమైనా గ్యాప్ వస్తోందా, లేదంటే ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు ఎమ్మెల్యేలకు నచ్చడం లేదా? ఎమ్మెల్యేలు ఎందుకు నియోజకవర్గాలకు వెళ్ళట్లేదు, సిటీని పట్టుకునే ఉంటున్నారు? ఎందుకు ముఖ్యమంత్రి అసహనం వ్యక్తం చేస్తున్నారు ఎమ్మెల్యేల పైన? సో ఏమైనా కారణాలను మనం అన్వేషించవచ్చా? What is the reasons behind of this all discussions and chit chats?
15 రోజుల వ్యవధిలోనే సొంత పార్టీ ఎమ్మెల్యేలపై cm revanth reddy అసహనం వ్యక్తం చేశారు. ఆయన జపాన్ టూర్ కు ముందు సిఎల్పి భేటీ జరిగింది. ఈ భేటీలో కూడా ఆయన ఎమ్మెల్యేలను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఇటు బాహాటంగా మాట్లాడకూడదు, ప్రధానంగా మంత్రివర్గ విస్తరణకు సంబంధించి బాహాటంగా మాట్లాడకూడదు. ఏఐసిసి తుది నిర్ణయం తీసుకుంటుంది. ఆ ఏఐసిసి నిర్ణయం వెలువడే వరకు కూడా ఎవరు ఓపెన్ గా మాట్లాడొద్దు అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పారు. అంతేకాకుండా ఇక ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో పర్యటించాలి, ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అన్న అంశాన్ని ఆయన ఎమ్మెల్యేలకు సూచనగా చెప్పారు. ఇవే కాకుండా తాను జూన్ నుంచి ఎమ్మెల్యేలకు టైం ఇస్తాను, ఖచ్చితంగా ప్రతి ఎమ్మెల్యేతో మాట్లాడతాను, ఈ లోపుగా మీరు ఆయా నియోజకవర్గాల్లో ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు ఒకసారి పర్యటించి ఏం సమస్యలున్నా ఏంటి ఒక రూట్ మ్యాప్ రెడీ చేసుకుంటే ఆ మేరకు తాను నిధులు విడుదల చేయడమే కాకుండా నియోజకవర్గాల్లో కూడా పర్యటిస్తానని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక ఈ రోజు కూడా మీడియా చిట్చాట్ లో అదే విషయాన్ని సీఎం ప్రస్తావిస్తూ వచ్చారు. ప్రధానంగా కొంతమంది ఎమ్మెల్యేల వ్యవహార శైలిపై సీఎం చాలా అసహనంగా ఉన్నారు అనేది ఈ రోజు చెప్పిన దాన్ని బట్టి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే ఎమ్మెల్యేలకు నియోజకవర్గాల్లో కొంత ఇటు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలతో పాటు పార్టీ పరంగా ఇబ్బందులు ఉన్నాయనేది బాహాటంగానే చర్చ జరుగుతుంది. ప్రధానంగా ఆ పార్టీకి సంబంధించినటువంటి పదవులు ఇప్పటి వరకు భర్తీ చేయకపోవడం కావచ్చు, అదేవిధంగా కొంతమంది ఆశావాహులు మంత్రివర్గంలో స్థానం దక్కుతుంది అని చెప్పేసి
అయితే సునీల్ ఇక్కడ ఇంకొక అంశాన్ని కూడా ప్రధానంగా డిస్కస్ చేయాలి. ఈ మధ్య కాలంలో జగదీష్ రెడ్డి inews తో కొన్ని కామెంట్స్ చేశారు, అండ్ ఇప్పుడు ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి కామెంట్స్ అంటే నిజంగానే ఎమ్మెల్యేలు అసహనంతో ఉన్నారా? సో అసహనంగా ఉండి వాళ్ళు అసహనాన్ని ఈ రకంగా వ్యక్తం చేస్తున్నారా? ఇంటర్నల్ గా ఏమైనా కేసీఆర్ తో టచ్ లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం ఏమైనా చేశారా? కొంతమంది ఎమ్మెల్యేలు అంటే గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి 25 మంది ఎమ్మెల్యేలు మాతో టచ్ లో ఉన్నారని చెప్పేసి, బట్ ఇప్పుడు అవన్నీ పోయినాయి. ఆ మాటలకు అసలు ఇప్పుడు ఎక్కడ శాంటిటీ లేదు. బట్ ఇప్పుడు ముఖ్యం అంటే పిఆర్ఎస్ చేస్తున్నటువంటి కామెంట్స్, మాతో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు 10 మంది టచ్ లో ఉన్నారని చెప్పి కొన్ని కామెంట్స్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఏం జరుగుతోంది? ఎందుకు ఎమ్మెల్యేలు అసహనంగా ఉన్నారు? ఎమ్మెల్యేలతో టైం కేటాయించలేని పరిస్థితి ముఖ్యమంత్రి ఎందుకు వెళ్తున్నారు? సో ఎట్లా చూడొచ్చు? ఏదో జరుగుతోంది అనుకోవాలా? కొన్ని ఉపద్రవాలు ఏమైనా జరగబోతున్నాయా?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇప్పటికి 15 నెలలు అయింది. 15 నెలల కాలంలో ప్రభుత్వంపై ఫోకస్ చేయడానికే సమయం సరిపోయింది. ఇక ఎమ్మెల్యేలకు సమయం ఇస్తాను, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆయా నియోజకవర్గాల్లో పర్యటిస్తానని చెప్పేసి కూడా సీఎం చెప్తున్నారు. కానీ కొంతమంది బాహాటంగానే మాట్లాడుతున్నారు. మనం చూసాం ఈ మధ్య కాలంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, అదేవిధంగా ప్రేమ్ సాగర్ రావు చేసినటువంటి కామెంట్స్ పార్టీ అభిష్టానికి వ్యతిరేకంగా, అంటే వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేశారు. పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగా కాకపోయినప్పటికీ తాము పార్టీలో సీనియర్లుగా ఉన్నాం, ఖచ్చితంగా తమకు మంత్రి పదవి వస్తుంది అని ఆశతో ఉన్నాం, కానీ కొంతమంది అడ్డుపడుతున్నారన్న విషయాన్ని వాళ్ళు స్పష్టంగా పేర్కొన్నారు. ఇక ఎమ్మెల్యేల విషయానికి వస్తే వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పదవులు ప్రధానంగా ఇటు మార్కెట్ కమిటీ చైర్మన్లు కావచ్చు, ఇటు అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి దేవాలయాల చైర్మన్లు కావచ్చు, ఇంకా కొన్ని పదవులకు సంబంధించి వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళ అనుచరగణం ఎదురు చూస్తూ ఉంది.
Yes,
వాటికి సంబంధించి కూడా పెండింగ్ పడుతూ వస్తున్నాయి. ఇక పిసిసి కూడా ఎప్పటికప్పుడు వాటికి సంబంధించి ఒక క్లారిటీ ఇస్తుంది, కానీ వాయిదా పడుతూ వస్తుంది. ఇక వాయిదా పదే పదే వాయిదా పడడంతో పార్టీలో కొంతమంది సీనియర్ నేతలు కూడా అసహనంగా ఉన్నారు అని చెప్పేసి చెప్పుకోవాలి.
right right
ACC నిర్ణయం పార్టీ పదవులు భర్తీ చేస్తామని చెప్పేసి చెప్తున్నప్పటికీ ఆలస్యం కావడంతో కొంత party నేతల్లో కావచ్చు అసహనం వ్యక్తమవుతుంది.
right
అమెరికా సీఎం ఎమ్మెల్యేలపై పదే పదే అయ్యే అంశాలను ప్రస్తావించడంతో ఆయన కూడా కొంత అసహనానికి గురై ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇస్తున్నట్టు తెలుస్తుంది.
right Sunil,
Srikanth.
right Sunil, thank you, thanks for joining. So Mitta Narasaiah Goud గారు కూడా మనతో పాటు జాయిన్ అయ్యారు, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి. అట్లాగే సత్యవతి గారు కూడా జాయిన్ అయ్యారు, బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు. అట్లాగే మస్తాన్ రావు గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కూడా మనతో పాటు జాయిన్ అయ్యారు. యా నర్సయ్య గౌడ్ గారు, గుడ్ ఈవినింగ్.
Good evening sir.
ఒక కమాండింగ్ లో పెట్టలేకపోతున్నారా? ముఖ్యమంత్రి జపాన్కి వెళ్ళొచ్చినా గానీ, అంటే గతంలో మనం చూసాం పార్టీ అధినాయకుడు ఏ గీత గీస్తే ఆ గీతలోనే ఎమ్మెల్యేలు ఉండేది. బట్ ఇప్పుడు ఆ గీత దాటి వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి వస్తుందా? ఏం చెప్తారు? ఎందుకు ఎమ్మెల్యేలు అంత అసహనంగా ఉన్నారు? ఎందుకు ముఖ్యమంత్రి చెప్పే వరకు తీసుకెళ్తున్నారు? ముఖ్యమంత్రి చేతిలో కమాండింగ్ మిస్ అవుతుందా? చాలా అనుమానాలు కనిపిస్తున్నాయి. సో ఇది ముఖ్యమంత్రి చేసినటువంటి కామెంట్స్ ఇవాళ మీడియా చిట్చాట్లు, నియోజకవర్గాలకు వెళ్ళాలి, సిటీలో ఉంటున్నారని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఆదేశిస్తే చేయాల్సినటువంటి పనుల్ని ఈరోజు మీడియా ముందు మాట్లాడాల్సినటువంటి అవసరాలు వస్తుందంటే పార్టీలో ఏదో లోపం జరుగుతుందా, ఎమ్మెల్యేలు అసహనంగా ఉన్నారా అన్న ప్రశ్నలు కనిపిస్తున్నాయి. నర్సయ్య గౌడ్ గారు.
వాయిస్ క్లియర్ ఉందా?
యా.
రైట్. ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకు, వ్యూవర్స్కు నమస్కారం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఆ మాట అనడానికి దాని వెనకాల చాలా నిగూఢమైన అర్థం ఉందండి. అంటే ఎమ్మెల్యేలు పనిచేస్తలేరనో వెళ్తలేరనో కాదు, ఇప్పుడు చేస్తున్న దానికంటే ఇంకా ఎక్కువ చేయాలన్న ఒక ఉద్దేశంతో ఆ మాటలు మాట్లాడడం జరిగింది. ఎందుకంటే జూన్ జూలైలో మనకు గ్రామ పంచాయతీ ఎంపీటీ జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా ఇప్పుడు ఎంత అయితే కష్టపడతా ఉన్నారో ఇంకా ఎక్కువ కష్టపడితే స్వీప్ చేయగలుగుతాం అనే ఒక ఆలోచన.
బట్ అది అనాల్సినటువంటి ఒక సమయం, ఒక సందర్భం, ఒక వేదిక అనేది వేరే ఉంటుంది.
రెండో
సో అది నాలుగు గోడల మధ్యలో మాట్లాడుకోవాల్సినవి ఇవాళ నలుగురు మధ్యలో మాట్లాడుతున్నారంటే పార్టీలో కొంత అసహనం కనిపిస్తోందా? ఎమ్మెల్యేలు మాట వినలేని పరిస్థితి, ఎమ్మెల్యేలను గతంలో ఎమ్మెల్యేలను కలవట్లేదు, మంత్రులు కూడా కలవట్లేదంటేనే కేసీఆర్ ని దింపినటువంటి చరిత్ర తెలంగాణకు ఉన్నది. సేమ్ మళ్ళీ అదే సీన్ రిపీట్ అవుతుందా?
లేదు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏంటంటే ఓపెన్ గా ఉంటారు. అంటే దీన్ని దాచుకోకుండా ఉన్నది ఉన్నట్టు ముఖం మీద మాట్లాడి మనోడైనా పరాడైనా మాట్లాడి మీరు పని చేయండి, ప్రజలకు అందుబాటులో ఉండండి, మనము 100కు 100% స్వీప్ చేయాలి వచ్చే ఎన్నికలలో అన్న ఒక ఆలోచనతోటి మంచి మనసుతోటి మాట్లాడిన మాటలు. కాకపోతే ఇంతకు ముందు ఏ ముఖ్యమంత్రి కూడా ఇలా ఓపెన్ గా మాట్లాడకపోయి ఉండే వరకు ఇది ఒక కొత్తగా కనిపిస్తుంది మనకు. కానీ వాస్తవంగా ప్రజలకు మంచి జరగాలన్న ఉద్దేశంతో మన కార్యకర్తలకు, నాయకులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు కొంత ఎక్కువ పని చెప్పడం ఉద్యమంలో ఆ మాటలు మాట్లాడడం జరిగింది.
సో దీని వెనకాల నియోజకవర్గ అభివృద్ధికి నిధులు కేటాయించలేకపోవడం, మంత్రివర్గ విస్తరణ జరగకపోవడం, తమ అనుకున్న వాళ్లకు పదవులు కేటాయించుకోలేకపోవడం, చైర్మన్ల పదవులు, కార్పొరేషన్ పదవులు అన్ని ఇంకా అట్లాగే పెండింగ్ లో ఉన్నటువంటి క్రమం.
అంతే తప్ప
సో పార్టీలో కొంత అంతర్గతంగా ఇబ్బందులు పడుతున్నారు ఎమ్మెల్యేలు, సొంత వాళ్ళ దగ్గర నుంచి ఇబ్బందులు పడుతున్నారు. అండ్ గ్రౌండ్ లోకి వెళ్తే రైతు భరోసా గురించి కానీ, రుణమాఫీకి సంబంధించినటువంటి విషయాల్లో కానీ అఫ్ కోర్స్ మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే బాహాటంగా మాట్లాడుతున్నారు. సో ఇవే ప్రశ్నలు వస్తాయేమో అన్నటువంటి భయంతో ఎమ్మెల్యే నియోజకవర్గాల్లోకి వెళ్ళట్లేదా? అందుకే ఈరోజు సిటీని పట్టుకొని ఉంటున్నారా? ముఖ్యమంత్రి ఎందుకు వెళ్ళండి చెప్పిన మాట వినట్లేదు అనేటువంటి పరిస్థితి ఎందుకు వస్తోంది అన్నది ఇక్కడ చర్చించాల్సినటువంటి అంశం.
వాస్తవంగా మాకు వ్యతిరేకత లేదు. ఇది ఎందుకంటే ఈ ప్రతిపక్షాలు కానీ మిగతా కొంతమంది మనం పడని వాళ్ళు ఇదంతా ఇలాంటి పోర్ట్రే చేస్తా ఉన్నారు. వాస్తవం దేనికి వ్యతిరేకత ఉంది ప్రజలలో? మాకు ఇప్పుడు మేము ఆల్రెడీ బస్సు ఫ్రీ ఇచ్చినాం, మహిళల దగ్గర మాకు వ్యతిరేకత లేదు. వాళ్ళకి గ్యాస్ బండ 500కే ఇచ్చినాం, మాకు వ్యతిరేకత లేదు. 200 యూనిట్లు ఫ్రీగా ఇచ్చినాం, మాకు వ్యతిరేకత లేదు.
అంటే మీరు ఫ్రీ బస్ ఇస్తున్నారు కానీ ఇవ్వాల్సిన పెన్షన్ ఇవ్వట్లేదు. సో అది నెగిటివ్ కనిపిస్తోంది.
పెన్షన్
నెలకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్ ఇవ్వట్లేదు.
సార్ నేనేమంటున్నా, ఇప్పుడు ఒక గృహిణి
ఒక ఫ్రీ బస్ ఇచ్చి గ్యాస్ సిలిండర్ ఇచ్చి అది కూడా పూర్తి స్థాయిలో పోతుందా లేదా సిలిండర్లు కూడా చర్చ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పుడు నేను శ్రీకాంత్ గారు, ఇప్పుడు ఒక గృహిణికి సంబంధించి విద్యుత్ ఉంది ఇంట్లో, గ్యాస్ బండ 500కే వస్తా ఉంది, తర్వాత బస్ ఫ్రీ ఇచ్చినాము, తర్వాత ఒక 2500 మేము స్టార్ట్ చేస్తాం. కాబట్టి ఏమంటున్నారంటే మహిళా లోకం, మనలో సగమైన మహిళా లోకములో మనకు వ్యతిరేకత లేదు. ఇది వాస్తవం కదా, ఎవరు ఎన్ని చెప్పినా ఇది వాస్తవం. అదేవిధంగా రైతులకు సంబంధించి కొద్దిగా స్లోగా వేస్తా ఉన్నాము కానీ వేయడం పక్కా అవుతుంది కదా. అదేవిధంగా ఈ మామూలుగా ఈ వర్క్ చేసుకునే వ్యవసాయ కూలీలకు కూడా వేస్తాం, ఆత్మీయ భరోసా వేస్తాం.
అంటే స్లోగా వేస్తున్నాం కానీ వేయడం పక్కా అని మాట్లాడుతున్నారు. బట్ అది పెట్టుబడి కోసం ఇచ్చేటువంటి నిధులు తప్ప వాళ్ళు ఏదో అప్పు చేసుకొని ఆ తర్వాత వాటికి ఇంట్రెస్ట్లు కట్టుకోవడానికి ఇవ్వాల్సినటువంటి నిధులు కాదు కదా.
సార్ నేనేమంటున్నా, within the time limit వేస్తా ఉన్నా. అయితే ఫస్ట్ 1 ఎకరం, 2 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, ఇప్పుడు ఇది పెద్ద వాళ్ళకంటే ఒక 20 ఎకరాలు 30 ఎకరాలు ఉన్న వాళ్ళు సాగు చేస్తున్న వాళ్ళకు కొంత లేట్ కావచ్చు, కానీ మామూలుగా 1 నుంచి 5 ఎకరాలు ఉన్న వాళ్ళందరికీ కూడా తొందర అంటే టైం లోపలనే అందుతా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే నిరుద్యోగులకు మేము ఉద్యోగాలు ఇస్తున్నాం, టైం ప్రకారం క్యాలెండర్ ఇచ్చినాం, దాని ప్రకారం నోటిఫికేషన్లు వస్తున్నాయి, వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు.
క్యాలెండర్ ఇంక ఇవ్వలేదు. మీరు క్యాలెండర్ ఇచ్చినామని అనేసారు తొందరలో, క్యాలెండర్ ఇంక ఇవ్వలేదు ఒకటి.
అలా నేమో సార్,
అండ్ నోటిఫికేషన్లో కొత్త నోటిఫికేషన్లు ఏం రాలేదు. సో గతంలో ఉన్నటువంటి నోటిఫికేషన్స్ మీరు నింపుతున్నారు. సో ఇది ఒప్పుకోవాల్సినటువంటి విషయం.
అదే నేనేమంటున్నా సార్, ఇప్పుడు ఇంతకు ముందు మేము చెప్పినాము, దాని ప్రకారము నోటిఫికేషన్ వస్తాయి, అన్ని కూడా ఫిల్అప్ చేస్తాం. అంటే నేను ఎందుకు చెప్పదలుచుకున్న ఈ విషయం అంటే, నిన్న కేసీఆర్ గారు ఒక మాట మాట్లాడు, అన్నిట్లో ఫెయిల్, అన్నిట్లో ఫెయిల్ అంటే ఏంట్లో ఫెయిల్ అయినావు? ఇప్పుడు ఆయన లెక్క ఇది ఆకాశ అర్మ్యాలు కట్టిస్తారని కట్టేయకుండా ఫెయిల్ అయినామా, లేకపోతే బీసీ బంద్ ఇస్తామని ఇయ్యకుండా ఫెయిల్ అయినామా, ఎస్సీ బంద్ ఇస్తామని ఎస్సీ బంద్ వన్లో ఫెయిల్ అయినామా, ఎస్టీ బంద్లో ఫెయిల్ అయినామా, లేకపోతే
ఇవ్వలేదు కదా, దళిత బంధు ఇవ్వలేదు, బీసీ బంధు, ఎస్సీ బంధులు ఏం ఇవ్వట్లేదు కదా మీరు కూడా. సో అఫ్కోర్స్ కేసీఆర్ ఇచ్చారని అంటున్నాను, కేసీఆర్ ఇవ్వలేదు కాబట్టి ప్రజలు పక్కన పెడితే మీరు కూడా అదే చేస్తున్నారు కదా.
నేనేమంటున్నా సార్, వాళ్ళు ఫెయిల్ అయినారు అని ఆయన చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, నిన్న నేను లైవ్ చూశాను, కేసీఆర్ గారు మాట్లాడిన దాంట్లో పసలేదు, ఎవరు కూడా అట్రాక్ట్ చేసుకునే పరిస్థితి లేదు. కనీసం ఆయన సీఎం అంటే ఆయనకే అరే నేను సీఎం ఎందుకు రాబాయ్, ఎవరు మాట్లాడేది కూర్చోమని కూడా చెప్తా ఉన్నాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నా ఈ విషయాలంటే, వాళ్లకు కనీస నమ్మకం వాళ్ళకే లేదు. ఎక్కడ వీళ్ళు ఏం చేయగలుగుతారండి?
వన్ సెకండ్ వస్తాను,
వీళ్ళు ఏం చేయగలుగుతారండి? ప్రజలు సుఖశాంతులతోటి సంతోషంగా ఉన్నారు. మేము స్పెషల్ గా ఏంటంటే వోకల్ గా మా ముఖ్యమంత్రి గారు ముఖం మీద చెప్తా ఉన్నారు, ఇది ఉన్నది, ఇది లేదు, ఇది ఈ టైంకి వస్తుంది, ఆర్థిక వ్యవస్థకి ఇట్లా చేసిపోయిండు, ఈ ఆర్థిక వ్యవస్థను
ఒక నిమిషం నర్సయ్య గౌడ్ గారు వస్తాం, మీ దగ్గరకు వస్తాం.
ఈ విషయంలో అంతే తప్ప ఎవరి మీద కూడా అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు. ఇది ఫిక్టిషియస్ వ్యతిరేకత వాళ్ళు క్రియేట్ చేస్తా ఉన్నారు.
వస్తా, 1 సెకండ్. యా, వస్తా, మీ దగ్గరకు వస్తా. నర్సయ్యగౌడ్ గారు, సత్యవతి గారు కూడా జాయిన్ అయ్యారు మనతో పాటు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు. సత్యవతి గారు, గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి.
యా సత్యవతి గారు, ఏం చేస్తున్నారు, ఎట్లా ఏం చెప్తారు? ఎమ్మెల్యేలు ప్రభుత్వం పైన అసహనంగా ఉన్నారా, లేదంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి 25 మంది ఎమ్మెల్యేలు మాతో టచ్ లో ఉన్నారు, గేట్లు ఎత్తలేదు, ఒక గేట్ ఎత్తితేనే 10 మంది వచ్చారు, ఇంకా పూర్తిగా అన్ని గేట్లు ఎత్తితే పూర్తిగా ఖాళీ అయితే అన్నారు. అట్లాంటి పరిస్థితి నుంచి ఎమ్మెల్యేలు వలసలాగిపోయాయి, పోయిన ఎమ్మెల్యేలు కూడా ఆశ్చర్యపడుతున్నటువంటి పరిస్థితి. బట్ ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రి మాట వినేటువంటి పరిస్థితి కనిపించట్లేదు, ఎంత చెప్పినా వినట్లేదు సీఎం మాట అని చెప్తున్నారు. సో ఎట్లా చూస్తున్నారు? గతానికి ఇప్పటికీ ఏమన్నా భిన్నం కనిపిస్తోందా? సీఎం కేసీఆర్ ఉన్నప్పుడు, సీఎం గా కేసీఆర్ ఉన్నప్పుడు, ఇప్పుడు revanth reddy ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం తేడా కనిపిస్తుంది మీకు?
అసలు వీళ్ళు మాట్లాడే మాటలకి చేసే పనులకి ఏమాత్రం పొంతనుండదు. పోయిన ఎమ్మెల్యేలేమో మేము కాంగ్రెస్ లో చేరలేదు, మేము బీఆర్ఎస్ లోనే ఉన్నామని చెప్పేసి కోర్టుకు లెటర్లు రాస్తున్నటువంటి పరిస్థితి. ఇక 20 మంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి మాటలు వాస్తవం అయితాయా? ఆ పార్టీ నుంచి ఆ పార్టీలో ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు కేసీఆర్ గారు టచ్ లో ఉన్నారు, మేము ఈ ప్రభుత్వంలో పనిచేయలేము, ప్రజలు మా మీద తిరుగుబాటు చేస్తున్నారు, మేము ఇచ్చిన అన్ని అబద్ధపు హామీలు ఒకటంటే ఒకటి కూడా పూర్తిగా నెరవేర్చలేకపోతున్నాము, ఈ ప్రభుత్వంలో మేము పనిచేయలేమని చెప్పేసి వచ్చి బీఆర్ఎస్ పార్టీ అధినేతను కలిస్తే వద్దనుకున్నది మేము. దానికి ఇవాళ మీరు చూడండి, నిన్న జరిగినటువంటి సభ చూస్తే ప్రభంజనం. అది సక్సెస్ అనే మాట ఇంకొక 100 సార్లు పలికితే ఎలాంటి హ్యాపీనెస్ వస్తుందో అంత బాగా జరిగింది సభ. పుట్ట గనక చించుకుంటే చీమలు వచ్చినట్టుగా చీమల దండులాగా కదిలినటువంటి పరిస్థితి. ఇసుకేస్తే రాలని జనం. కేసీఆర్ గారు చెప్తున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, రైతుల నుంచి కావచ్చు, వచ్చినటువంటి నిరుద్యోగులు కావచ్చు, మహిళలు కావచ్చు, తరలి వచ్చినటువంటి తండోపతండాలుగా వచ్చినటువంటి ప్రజలందరూ కూడా మళ్ళీ మా కేసీఆర్ సార్ రావాలి.
బట్ ప్రజల్లో వ్యతిరేకత లేదు, బీఆర్ఎస్ పార్టీ సృష్టిస్తున్నటువంటి వ్యతిరేకత తప్ప ప్రజల్లో ఎట్లాంటి వ్యతిరేకత లేదు, మహిళల్లో కూడా ఎట్లాంటి వ్యతిరేకత లేదు. మీరు కావాలని బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నిన్న కేసీఆర్ కూడా చేసినటువంటి ప్రయత్నం అదే. సో వాళ్ళు ఏమి ఇచ్చారని మమ్మల్ని అడుగుతున్నారని బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ క్వశ్చన్ చేస్తోంది.
కాంగ్రెస్ పార్టీ క్వశ్చన్ చేస్తే ఆ కాంగ్రెస్ పార్టీ క్వశ్చన్ లో ఏమన్నా అర్థం ఉందా అండి? ఒకవేళ అదే నిజమైతే ఎమ్మెల్యేలు గ్రామాలకు వెళ్ళాలని చెప్పేసి, నియోజకవర్గాలకు వెళ్ళాలని చెప్పేసి ఎట్లా మాట్లాడతారు సీఎం గారు?
పాయింట్
ఒక్క ఎమ్మెల్యే నియోజకవర్గాలలో పనిచేస్తున్నాడా? నియోజకవర్గంలో ఉన్న సమస్యల్ని పట్టించుకుంటున్నారా? వీళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కావచ్చు, 420 హామీలలో ఒకటైనా అవి నెరవేరినవి ఉన్నాయా పూర్తి స్థాయిలో?
రైతు బంధు తీసుకున్నా, రైతు రుణమాఫీ తీసుకున్నా, నిరుద్యోగులకు సంబంధించినటువంటి హామీలు తీసుకున్నా, అమ్మాయిలకి ఇవ్వాల్సిన స్కూటీలను తీసుకున్నా, నిరుద్యోగ భృతి తీసుకున్నా, 2500 మహిళలకు ఇవ్వాల్సినటువంటి గృహలక్ష్మి తీసుకున్నా, 4000 పింఛన్ తీసుకున్నా, వికలాంగుల ఎందులో అండి ఏం మాట్లాడతారండి కూర్చున్న వాళ్ళు? ముఖ్యమంత్రి డల్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాని స్థితిలో రేపు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే గనక 100కు 100% కాదండి, గుండు సున్నా వస్తది వీళ్ళకి, గుండు సున్నా వస్తుంది.
అంటే దీంట్లో యా సో ఒక్క నిమిషం సత్యవతి గారు మంచి పాయింట్లు లేవనెత్తారు, మంచి పాయింట్లు లేవనెత్తారు.
దానికి
ఒక్క నిమిషం, ఇదే పాయింట్ పైన ఒకసారి మస్తాన్ రావు గారితో మాట్లాడతాను. మస్తాన్ రావు గారు, నెక్స్ట్ గ్రామ పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు మాట వినడం లేదా, ఎమ్మెల్యేలు సిటీని పట్టుకొని ఉంటున్నారా, ప్రజల్లోకి వెళ్ళడం లేదా? సో గ్రామీణ ప్రాంతంలో జరగబోయేటువంటి ఎన్నికలకు ఇప్పుడు ముఖ్యమంత్రి చిట్చాట్లో మాట్లాడుతున్నటువంటి మాటలకు ఎక్కడ సయోధ్యం మిస్ అవుతుంది అన్నది ఒకటైతే కనుక, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ ఎమ్మెల్యేలను కలవనియేది, ఎమ్మెల్యేలను కలవనించకపోయేది, హైదరాబాద్కు వస్తే కనీసం కలిసేటువంటి పరిస్థితి కూడా లేదని వాళ్ళంతా నియోజకవర్గాలకు పరిమితం అయ్యారు. ఇప్పుడు నియోజకవర్గాలకు వెళ్ళట్లేదు, ఎమ్మెల్యేలు హైదరాబాద్ లోనే తిష్ట వేసుకొని ఉంటున్నారు అన్నది ఈ పాయింట్ కనిపిస్తుంది. సో రెండిట్లలో ఎట్లా కంపేర్ చేస్తారు? అటు వాళ్ళేమో కలవకపోయేది, ఇట్లా కలవడం లేదు, తో పాటు నియోజకవర్గంలో ఉండలేరు, హైదరాబాద్ లో పట్టుకొని ఉంటున్నారు. అటు కలవలేదు బట్ నియోజకవర్గంలో ఉన్నారు. సో ఎట్లా చూడొచ్చు మస్తాన్ రావు గారు?
సార్ గుడ్ ఈవినింగ్ అండి. inews ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్నటువంటి మీకు కూడా. సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంత మేర ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటుందంటానికి రేవంత్ రెడ్డి గారు చిట్చాట్లో చేసిన కామెంట్స్ కొంత చెప్పకనే చెప్తున్నాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రత్యర్థుల మీద బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ దుర్మాడుతూ ఉంటారు. ఇప్పుడు గత కొంతకాలంగా ఇది రెండోసారి నాకు తెలిసి కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు సంబంధించి కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి. దీనిలో ఇక మొహమాటం ఏం లేకుండా చెప్పారు ఆయన. చాలా మంది ఎమ్మెల్యేలు టైం పాస్ చేస్తున్నారు, ఇక్కడే ఉండి వాళ్ళు నియోజకవర్గాలకు వెళ్ళట్లేదు. నియోజకవర్గాలకు వెళ్ళి మనం ఏదైతే చెప్తున్నామో, ఏదైతే చేస్తున్నామో ప్రజలకి, వాటిని మీరు గ్రామాల్లోకి, మండలాల్లోకి, ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇప్పుడు చెప్పుకోవటంలో వెనకబడుతున్నాం అంటున్నారు ఆయన. అంటే ఆ ప్రజల్లో వ్యక్తమవుతున్న వ్యతిరేకత కావచ్చు, అటు ఉద్యోగుల్లో కావచ్చు, చాలా వర్గాలకు సంబంధించి బీసీ వర్గాల్లో కావచ్చు, మనం రీసెంట్ గా మనం ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో చూసాం. అదేవిధంగా మంత్రి పదవులు దక్కని వాళ్ళు ఆయన మీద ఇండైరెక్ట్ గా కంప్లైంట్ చేస్తున్న పరిస్థితి, బహిరంగంగా కామెంట్ చేస్తున్న పరిస్థితి చూస్తూనే ఉన్నాం. సో ఇవన్నీ కూడా కొంత కాంగ్రెస్ పార్టీలో అసహనం, రేవంత్ రెడ్డి గారిలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో కావచ్చు, టోటల్ గా అసహనం బాగా రేకెత్తిందనడానికి ప్రస్తుత సంఘటనలు నిదర్శనంగా చేస్తుంది. నిజానికి బీఆర్ఎస్ ఈ సభ సంబంధించి సన్నాహక సమావేశం లాస్ట్ మంత్ 1.5 month back కేసీఆర్ గారు ఏర్పాటు చేసినప్పుడు కనీసం కొంతమంది కూడా రాలేదు. ఆ పార్టీ అధినాయకుల్లో వాళ్ళు ఎవరు కూడా అది అసలు ఏమాత్రం సక్సెస్ అయిద్దనే అనుమానం నుంచి పటాపంచలు చేస్తూ నిన్న సక్సెస్ అయిన పరిస్థితి కూడా చూసాం. కేసీఆర్ గారు మాట్లాడిన దానికి రెస్పాండ్ ఎంత మేరకు లభించింది, ప్రజలు ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు కూడా చూసాం. సో ఇవన్నీ నేపథ్యంలో కొంత అసహనం అనేది ముఖ్యమంత్రి మాటల్లో కనిపించింది అనేది ఇక్కడ చెప్పచ్చు. ఎందుకంటే మనకి హైడ్రాకి సంబంధించి కావచ్చు, లేకపోతే లగచర్ల రైతులకు సంబంధించి కావచ్చు, లేకపోతే బీసీ సంఘాలకు సంబంధించి కావచ్చు, ఎమ్మెల్సీ సంబంధించి ఓటమి కావచ్చు, ఇవన్నీ చూస్తా ఉంటే revanth reddy గారి మీద
అంటే మస్తాన్ రావు గారు జనరల్ గా ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటది అనేది కామన్ గా ఒక నానుడి. కాకపోతే ఎమ్మెల్యేల విషయానికి ప్రభుత్వం విషయానికి వచ్చేసరికి కనుక గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నారు, ఆ తర్వాత లేదంటే కమాండ్ లో పెట్టడానికి ఆయన లేకపోతే ఆ స్థానంలో హరీష్ రావు లేదంటే కేటీఆర్ ఎవరో ఒకరు కమాండ్ నడిపిస్తూ ఉంటారు ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యేలను ఒక జాగ్రత్తగా ఉండేటువంటి పరిస్థితి. బట్ ముఖ్యమంత్రి ఒక 10 రోజులు లేకపోతే జపాన్ పర్యటనలో ఉంటే ఎమ్మెల్యేలు ఎవరు కంట్రోల్లో వెళ్తారు, ఎవరు కంట్రోల్ చేయాలి? సో ఇక ఒక ఫ్రీడమ్ ఎక్కువైపోయిందా? సో ప్రజలకు బాధ్యతగా ఉండాల్సినటువంటి పరిస్థితిని ముఖ్యమంత్రి చెప్పించుకునేటువంటి పరిస్థితి వస్తుందంటే సో ఫెయిల్యూర్ ఎక్కడ జరుగుతోంది మస్తాన్ రావు గారు?
అంటే సార్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ తెలంగాణలో రాక రాక 10 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చింది. మీకు గతంలో పోలుస్తా నేను 1989లో కూడా ఎన్టీ రామారావు గారు మంచి మెజారిటీతో 2 సార్లు అధికారంలోకి వచ్చాక 89లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మళ్ళీ వాళ్ళు ముగ్గురు ముఖ్యమంత్రులు మార్చి మళ్ళీ వాళ్ళలో వాళ్ళు తనుకొని మంత్రి పదవులు తనుకొని మళ్ళీ 1994లో 226 స్థానాలకు పైగా ఇచ్చిన పరిస్థితి ఉంది. ఏది తెలుగుదేశం పార్టీకి చేతుల్లో వాళ్ళకి ఆర్థిక పెట్టి అప్పగించిన పరిస్థితి. సో కాంగ్రెస్ పార్టీలో ఏమైందంటే సేమ్
సో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను చూస్తే అట్లాంటి మార్పులు చేర్పులు ఏమైనా అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చా? బహుశా ఆ ఉద్దేశంతో ఎమ్మెల్యేలు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారా, సిటీని పట్టుకొని నియోజకవర్గాల్లో పోకుండా అట్లాంటి డిమాండ్స్ ఏమైనా కనిపిస్తున్నాయి అనుకోవచ్చా మార్పు?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం గమనించింది ఇక్కడ అసంతృప్తి ఎక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారిని ఇక్కడ తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. అసలు ఆమె కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లోకి బహిరంగంగా కామెంట్స్ కానీ ఇవన్నీ కానీ వెళ్ళిపోతున్నాయి. మనం గత కొంతకాలంగా చూస్తున్నాం. ఇప్పుడు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పటికీ కూడా ఆయన అంత ఎమ్మెల్యేని కంట్రోల్ చేసే శక్తి సామర్థ్యాలు ఆయనకేం కనపడతలేదు. ఎందుకంటే ఆయనకంటే సీనియర్లు ఎక్కువ మంది ఉన్నారు.
ఇక్కడ ఇంకొక పాయింట్ revanth reddy గారి, మన మస్తాన్ రావు ఇంకో పాయింట్, ఎమ్మెల్యేలు అందరూ ముఖ్యమంత్రి హ్యాండ్ ఓవర్ లో లేరు అనడానికి ఇది ఒక సంకేతం అనుకుంటే, ఎమ్మెల్యేలు ఏ నియోజకవర్గ అంటే ఏ జిల్లాకు సంబంధించి ఆ మంత్రుల కంట్రోల్లో ఉన్నారు.
ఇప్పుడు కోమటిరెడ్డి సార్
పొంగులేటికి సంబంధించి కొంతమంది ఉన్నారు ఎమ్మెల్యేలు, కోమటిరెడ్డికి కొంతమంది ఉన్నారు, ఉత్తమ్ కుమార్ కొంతమంది ఉన్నారు, సో అటు వరంగల్ కొంతమంది ఉన్నారు, ఇటు మహబూబ్ నగర్ కొంతమంది ఉన్నారు, రకరకాలుగా కొన్ని జోనర్లుగా విడిపోయి ఉన్నారా? సో అది ముఖ్యమంత్రితో అవ్వట్లేదా ఒక లైన్ లోకి తీసుకురావడం?
ఖచ్చితంగా సార్. ఎట్లా అంటే చెప్తానండి, ఇప్పుడు మొన్న అధికారంలోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేకత కొంత ఉంటే ఈ నాయకుల ప్రభావం కూడా అటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని కానీ, బీజేపీ నుంచి కొంతమందిని తీసుకురావడం కానీ, లేకపోతే పొంగులేటిగా వంటి వారిని తీసుకురావడం కానీ, అట్లాగా అనేక నాయకుల సమ్మేళనంతో వచ్చిన పరిస్థితి, ఒక దాని మీద రాలేదు. సో ఎవరికి వాళ్ళు కొంత అనుచర వర్గాన్ని మెయింటైన్ చేస్తున్న పరిస్థితి ఉంది.
Right
రెండోది ఏంటంటే revanth reddy గారు వచ్చిన తర్వాత ఏదైతే ఆయన మీద అసంతృప్తిగా ఉన్న మంత్రి పదవులు రానోళ్ళు కావచ్చు, వివిధ కారణాల రీత్యా ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా బహిరంగంగా బాహాటంగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి. నిన్న బీఆర్ఎస్ సభ సక్సెస్ తో రానున్న కాలంలో అది మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి
right
sir.
right right yeah thank you so much Mastan Rao garu. Thank you so much Mastan Rao garu, Satyavathi garu, అట్లాగే నర్సేగౌడ్ గారు. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, అంటే 1.5 ఇయర్ తర్వాత ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రజతోత్సవ సభలో ప్రభుత్వం పైన చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరోవైపు ముఖ్యమంత్రి revanth reddy ఎమ్మెల్యేలకు సంబంధించి కొంత అసహనం వ్యక్తం చేస్తూ ఈరోజు మీడియా చిట్చాట్లో మాట్లాడినటువంటి క్రమంలో సో ఏం జరగబోతోంది, ఎమ్మెల్యేలు కంట్రోల్లో లేరా, లేదంటే ఏమైనా భారీ పెను మార్పులు జరగబోతున్నాయా ప్రభుత్వంలో, చాలా అంశాలు చర్చలోకి వస్తున్నాయి. Let's see, చూద్దాం ఏం జరగబోతోందో. That's all for now. Next updates continue అవుతాయి. Keep watching iNews.